Hi all, welcome to my channel. This is Sravani. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఈ వేడి వేడి ఎగ్ మసాలా కర్రీ చేయాలంటే first of all masala prepare చేయాలి. దానికోసం జీలకర్ర, ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగ మొగ్గ, ఇలాచీలు 2, అల్లం, వెల్లుల్లి అండ్ కాజు వేసి ఫైన్గా పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ని చేసి పక్కన పెట్టుకొని next 1 tomato big size, small అయితే 2 తీసుకోండి. దీన్ని కూడా ఫైన్గా పేస్ట్ చేయాలండి. ఇలా పేస్ట్ చేయడం వల్ల గ్రేవీ బాగుంటుంది ఈ కర్రీకి. సో పీసెస్లా కాకుండా ఇలా పేస్ట్ చేయండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయినాక దీంట్లో జీలకర్ర యాడ్ చేస్తున్నాను నేను. అండ్ 2 ఇలాచీ వేస్తాను నేను. టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ నేనైతే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ త్వరగా కుక్ అవుతాయి. నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేద్దాం. కలిపేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేస్తే ఆనియన్స్ మగ్గుతాయి. నెక్స్ట్ నేను 3 ఎగ్స్ తీసుకున్నా. వీటిని గుడ్లు వలిచేయండి. నెక్స్ట్ ఇలాగా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. గ్రేవీ లోపలికి వెళ్ళి బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేస్తున్నాను నేను ఎగ్స్ ఫ్రై చేయడానికి. దీంట్లో కొంచెం కారం అండ్ సాల్ట్, పసుపు కూడా యాడ్ చేశాను నేను. వేసేసుకోవాలి. దీంట్లో ఎగ్స్ వేయాలండి. ఎగ్స్ బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి దీంట్లో. సో ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. సో ఇది స్కిప్ చేయకండి. ఎగ్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగు పట్టేస్తుంది. సో ఇలా కలుపుతూ ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఆనియన్స్ చూద్దాం. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాయి కదా అండి. ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ యాడ్ చేద్దాం. ఈ టమాటో ప్యూరీ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఇలా కలపాలి. పచ్చి వాసన అంతా పోయేదాకా, వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు కూడా ఇలా కలపాలి. నెక్స్ట్ ఇందులో 5 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ బౌల్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ ఆఫ్ కర్డ్ వేస్తున్నాను. ఈ కర్డ్ వేసుకోవాలి.
ఎందుకంటే దాబా స్టైల్ ఇలాగే చేస్తారండి. కర్డ్ వేసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అండ్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసి విస్కర్తో ఒకసారి మిక్స్ చేద్దాం. ఇలా స్మూత్గా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాయి కదా, దాంట్లో మనం మసాలా యాడ్ చేసేద్దాం. మసాలా యాడ్ చేసేసి కొంచెం వాటర్ వేసి ఆ మసాలా మాడకుండా ఫ్రై చేయాలండి. అందుకోసమే నేను వాటర్ యాడ్ చేశాను. ఇది కూడా కాసేపు ఇలాగే ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నా. ఇక్కడ కొంచెం తగ్గించి చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్డ్లు వేసాం కదా, సో ఆ కర్డ్ కూడా ఇప్పుడే వేసేయాలి. ఇది కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు ఇలానే ఫ్రై చేయాలండి.
నేను నన్ను ఏం చేయమంటావు?
ఆయిల్ పైకి వస్తుంది అప్పటి వరకు. నెక్స్ట్ దీంట్లో కరివేపాకు యాడ్ చేస్తున్నా. ఇది మ్యాండేటరీ అండి, కరివేపాకు అస్సలు స్కిప్ చేయకండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేసి కాసేపు ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచాలి. నెక్స్ట్ చూద్దాం. చూసారా, ఆయిల్ బాగా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసి ఇప్పుడే మీరు సాల్ట్ ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఎగ్స్ చెప్పా కదా, ఎగ్స్ ఇలా ఎర్రగా బాగా ఫ్రై అవ్వాలి. వీటిని కర్రీలోకి షిఫ్ట్ చేసేస్తున్నాను నేను. 3 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇవి కూడా అందులోకి వేసేయాలి, ఎందుకంటే కుక్ అవుతాయి, ఈ టైంలోనే వేయాలి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి యాడ్ చేస్తున్నాను నేను. ఇవన్నీ వేసి ఒకసారి మూత పెట్టేసి కుక్ అవనించి చూద్దాం. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. సో ఫైనల్ టచ్గా కొరియాండర్ వేస్తున్నాను నేను, కొత్తిమీర. అంతే అండి.